హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story నల్లమలలో ఆ రాత్రి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. భూపతి వర్మ చేతులు పట్టుకుని, భూపతి, కొన్నిసార్లు గతం గురించి మర్చిపోతేనే భవిష్యత్తు బాగుంటుంది నాన్న. అలా కాదని నువ్వు గతాన్ని తలుచుకుని మోహినిని ద్వేషిస్తే అక్కడ మోహిని కూడా గతాన్ని తవ్వుకుంటూ మనపై పగను పెంచేసుకుంటుంది. ఆడపిల్ల ఏడుపు ఇంటికి మంచిది కాదు నాన్న అంటుంది. మహేంద్ర వెంటనే ఆశ్చర్యపోయి, మన మీద పగ పెంచుకోవడం ఏంటి అరుంధతి అని ఆశ్చర్యంగా అడిగేసరికి అరుంధతి ఉదయం జ అక్కడ జరిగినదంతా చెప్పుకొస్తుంది. అది విన్న మహేంద్ర కూడా కాసేపు దీర్ఘాలోచనలో పడి అరుంధతి నిర్ణయంతో ఏకీభవిస్తేనే మంచిదనుకున్నారు. తర్వాత ఇద్దరూ అతి కష్టం మీద భూపతి వర్మను కూడా ఒప్పిస్తారు. అలా అనుకున్నదే తడవుగా మరునాడే మహేంద్ర అరుంధతిలు వసుంధర వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఇంటికి వచ్చేయమని చెబుతారు. ముందు మోహిని ఒప్పుకోన ఒప్పుకోనన్నప్పటికీ నెమ్మదిగా వసుంధర తన తేనెలాంటి మాటలతో మోహినిని ఒప్పిస్తుంది. అలా మోహిని తీరని ద్వేషంతో మహేంద్ర భూపతి కోటలో అడుగు పెట్టేస్తుంది. అయినా మోహినికి ఏమాత్రం సంతృప్తి లేదు. సునంద వైభోగాన్ని కళ్ళారా చూస్తూ తన జీవితం సునంద లాగేసుకుంది అనే భ్రమలో సునందపై కోపంతో రగిలిపోతుంది. అనుకున్నట్లే శ్రీమంతం గడియలు వచ్చేశాయి. చాలా రోజులుగా బాధల్లోనే కాలం గడుపుకున్న మహేంద్ర కుటుంబం ఆ రోజే కాస్త సంతోషంగా ఉన్నారు. కోటలో ఎక్కడ చూసినా జనంతో, వాళ్ళు చెప్పుకునే కబుర్లతో సందడిగా ఉంది. పచ్చని తోరణాలు, ఇంటి నిండా మంగళకరమైన వస్తువులు, తొందరలో ఇంట్లో మనవడు అడుగు పెడుతున్నాడన్న కోటి ఆశలు నింపుకున్న కళ్ళు, వీటన్నింటినీ ఇల్ వీటన్నింటితో ఇల్లంతా కలకలలాడిపోతుంది. ఆ కాంతిలో భూపతి వర్మ కూడా మోహినిపై కోపాన్ని మరచిపోయి మామూలుగానే సంతోషంగా తిరుగుతున్నాడు. ఇంతలో ముత్తైదువులు సునందను అందంగా అలంకరించి శ్రీమంతానికి సిద్ధం చేస్తారు. సునంద నెమ్మదిగా వచ్చి తన కోసం అందంగా అలంకరించి ఉంచిన కుర్చీలో నవ్వుతూ కూర్చుంటుంది. చివరకు వసుంధర మోహినీలు కూడా కాస్త సంతోషంగానే కనిపిస్తున్నారు. అలా వచ్చిన ముత్తైదువులు నిండు మనసుతో సునందకు పసుపు కుంకుమ చందనాలు అద్ది ఆశీర్వదిస్తున్నారు. అరుంధతి కళ్ళు కోటి నక్షత్రాల కాంతితో వెలిగిపోతున్నాయి. ఆ సంబరంలోనే అమాంతం పెదాలపై వాలిన చిరునవ్వుతో కోడలి వైపు చూస్తూ గాజులు తొడుగుతూ ఉంది. కానీ సునంద ముఖంలో మాత్రం ఉన్నట్లుండి ఏదో సంశయం కనిపిస్తుంది. అప్పటి వరకు ఉన్న చిరునవ్వు భారంగా మారినట్లు తన మోము చెప్పేస్తుంది. ఎప్పుడూ చిలకలా నవ్వుతూ ఉండే సునందను చూసి, అలా ఉన్నావేమ్మా, కూర్చుని కూర్చుని ఇబ్బందిగా ఉందా అని నెమ్మదిగా అడుగుతుంది అరుంధతి. వెంటనే సునంద కడుపుపై చేయి వేసుకుని, అత్తయ్య, కడుపులో బాగా నొప్పిగా అనిపిస్తుంది, ఏం పర్లేదు కదా అని చాలా భారంగా మాట్లాడుతుంది. ఆ మాట విన్న రాధ వెంటనే, నొప్పా, నొప్పెందుకు వస్తుంది సునంద అని కంగారుగా అడుగుతూ అరుంధతి వైపు చూస్తుంది. అరుంధతి కూడా, అవును సునంద, ఈ నొప్పి నీకు కొత్తగా అనిపిస్తుందా, ఎప్పుడైనా వచ్చిందా అని అడుగుతుంది. సునంద మాటల్లో భారం ఇంకాస్త పెరిగి కుర్చీలోనే కిందకి వంగిపోతూ, ఇప్పటి వరకు ఎప్పుడూ ఇలా రాలేదత్తయ్యా అని అంటుంది. అందరి ముఖాల్లో ఆనందం ఒక్కసారిగా కనుమరుగవుతుంది. వెంటనే రాధ, ఏంటి వదిన ఇలా అంటుంది, ఏమై ఉంటుంది? నాకు అదే భయంగా ఉంది రాధా అరుంధతి అంటూనే, ఏమండి ఒకసారి కృష్ణశర్మ గారిని తొందరగా తీసుకురండి అనగానే మహేంద్ర కృష్ణశర్మను తీసుకురమ్మని పనివాళ్లకు చెబుతారు. విషయం తెలుసుకున్న కృష్ణశర్మ ఆగ మేఘాల మీద అక్కడకు వచ్చేస్తారు. నొప్పితో బాధపడుతున్న సునందను చూసి సునంద నాడి పరీక్షించి సునంద పరిస్థితిని గమనించిన మహేంద్రతో, అయ్యా తొందరగా సునందమ్మను పట్నం తీసుకువెళ్తే మంచిదేమో అని కంగారుగా చెబుతారు కృష్ణశర్మ. మహేంద్ర కూడా కంగారు పడుతూ, ఏదైనా ప్రమాదమా శర్మ అంటారు. నా నోటితో అపశకునం పలకడం నాకు ఇష్టం లేదు భూపతి గారు, ఇక ఆలస్యం చెయ్యడం మంచిది కాదు అని దీనంగా చెబుతారు శర్మ. వెంటనే అందరూ భయపడుతూ సునందను హుటాహుటిన పట్నంలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్తారు. వెంటనే డాక్టర్ భారతి సునందను లోపలకు తీసుకువెళ్లి వైద్యం మొదలు పెడుతుంది. అందరూ ఏం జరిగిందో అని అర్థం కాక పూర్తిగా అయోమయంలో ఉన్నారు. పది నిమిషాలు గడిచిన తర్వాత భారతి బయటకు వచ్చి, క్షమించండి, మీ కోడలు కడుపులో బిడ్డ చనిపోయాడు, మీ కోడల్ని మాత్రం కాపాడగలిగాము అని చెప్పగానే అరుంధతి రాధలు ఉన్న పలంగా ఏడవడం మొదలుపెట్టారు. భూపతి వర్మ హృదయం కకావికలమైపోయింది. మహేంద్ర ఆశలన్నీ ఒక్కసారిగా నీరు కారిపోయాయి. ఏడవడం ఒకటే తక్కువ, కానీ ఆయన పెద్దరికం ఆయన కళ్ళ నుండి నీరు కారకుండా ఆపేసింది. ఇంతలో భూపతి వర్మ తడబడుతున్న గొంతుతో, అసలు ఎందుకు ఇలా జరిగింది డాక్టర్? నిర్జీవంగా అడుగుతాడు. గర్భస్రావం అయ్యే ఆహారం తీసుకోవడం వల్ల ఇలా జరిగింది అని లోపలికి వెళ్ళిపోతుంది డాక్టరమ్మ. అందరూ నిర్ఘాంతపోయారు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని, అటువంటి ఆహారం ఏం తినుంటుంది అని వాళ్ళలో వాళ్లే సతమతమవుతున్నారు. అలా చాలా రోజుల తర్వాత జరుగుతుందనుకున్న శుభకార్యం కూడా అశుభకార్యంలా మారిపోయేసరికి సునందతో సహా అందరూ మళ్ళీ దుఃఖసాగరంలో మునిగిపోయారు. ఇక హాస్పిటల్ నుంచి ఇంటికి బయలుదేరారు. సునంద ఆ రోజు ఏమేమి తిందో కనుక్కున్నారు రాధా అరుంధతిలు. కానీ తను తిన్న ఆ తినకూడని ఆహారం ఏమిటో అందరికీ ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది. వాడిపోయిన ముఖాలతో సాయంత్రానికి ఇంటికి చేరుకున్నారు అందరూ. అలా ఆ రోజు గడిచిపోయింది. మరునాడు మధ్యాహ్నం రెండు గంటలకు అరుంధతి రాధలు సునంద గదిలో కూర్చుని జరిగిన విషయాన్ని తలచుకుంటూ బాధపడుతున్నారు. ఇంతలో తలుపులు కొట్టింది కాంతమ్మ. అరుంధతి తలుపు తీసి, ఏంటి కాంతమ్మ?
కాంతమ్మ అతి నెమ్మదిగా, అమ్మా మీతో ఇప్పుడే ఒక విషయం చెప్పాలి, లోపలికి రావచ్చా అమ్మా అని గుసగుసలాడినట్లు మాట్లాడుతుంది. చెప్పు అంటుంది అరుంధతి. ఇక్కడ చెప్పేది కాదమ్మా, వసుంధరమ్మ హాల్లోనే ఉన్నారు, లోపలికి రావచ్చా అంటుంది కంగారుగా. అరుంధతి ఆలోచించి సరే రా అని లోపలికి పిలుస్తుంది. లోపల అడుగుపెట్టిన కాంతమ్మ తలుపులు వేసేసి రాధా అరుంధతుల దగ్గరకు వెళ్ళి, అమ్మా సునందమ్మకు ఇలా జరగడానికి కారణం ఎవరో తెలుసా అంటుంది. ఇద్దరూ ఆశ్చర్యపోయి ఒక్కసారే, ఏంటి కాంతం, సునందకు ప్రమాదవశాత్తు ఇలా జరగలేదా? లేదమ్మా, ఇదంతా మోహిని అమ్మ దుర్మార్గం అని చెప్పేసరికి మళ్ళీ నివ్వెరబోయి, సరిగ్గా చెప్పు కాంతం అంటుంది అరుంధతి. అప్పుడు కాంతం, నిన్న మీరు పట్నం వెళ్ళాక నేను వసుంధరమ్మ మోహిని అమ్మకు భోజనం తీసుకుని వాళ్ళ గదికి వెళ్ళేసరికి వాళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు. మోహిని, నిన్ను ఇంత క్షోభ పెట్టినందుకు దానికి తగిన శాస్తే చేశాడు ఆ దేవుడు అన్నారు వసుంధరమ్మ. అప్పుడు మోహిని అమ్మ నవ్వుతూ ఇలా అన్నారు, దేవుడు చేయలేదమ్మమ్మ, నేనే దానికి తగిన గుణపాఠం చెప్పాను. ఏంటి మోహిని, నువ్వు చేయడమేంటి? అవునమ్మమ్మ, నేనే నేనే దాని కడుపులో బిడ్డను చంపడానికి అది తాగే పాలలో గర్భస్రావం అయ్యే మందు కలిపాను. ఎందుకు చేశావే అలా? అప్పుడే కదా అమ్మమ్మ ప్రేమించిన వాళ్ళు దూరమైతే కలిగే బాధ ఏంటో దానికి అర్థమవుతుంది. వసుంధరమ్మ కంగారు పడుతూ, ఎంత పని చేశావే, ఈ విషయం మీ మావయ్యకు తెలిస్తే నిన్ను బ్రతకనిస్తాడా మోహిని? నేను కలిపానని నువ్వుగాని చెబుతావా అమ్మమ్మ? నిజం నిప్పులాంటిదే, ఎక్కువ రోజులు దాయలేము అంటూ తల పట్టుకున్నారు మహి వసుంధరమ్మ. అందుకే ఇప్పుడు మన మధ్యే ఆ నిప్పుని ఆర్పేద్దామమ్మమ్మ అని చాలా క్రూరంగా మాట్లాడారు మోహినీదేవి. ఆ మాటలు విన్న నాకు ఒక్క నిమిషం కాళ్ళు చేతు ఆడలేదమ్మా. వెంటనే నిశ్శబ్దంగా ఎలా వెళ్ళానో అలాగే వెనక్కి వచ్చేశాను. ఈ విషయం మీతో చెప్పాలని నిన్నటి నుంచి ఎదురు చూస్తున్నాను అని కాంతమ్మ జరిగింది చెప్పేసరికి అసలు ఊహించని విధంగా మోహిని ఇంత దారుణానికి ఒడికట్టడంతో రాధ అరుంధతులు కోపాన్ని ఆపుకోలేక ఈ విషయం చెప్పడం కోసం మహేంద్ర భూపతి దగ్గరకు బయలుదేరారు. భూపతివర్మ ఇంట్లో లేకపోయేసరికి మహేంద్ర మాత్రం చాలా బెంగగా పడక కుర్చీలో వాలి కళ్ళు మూసుకుని ఏదో ఆలోచిస్తున్నారు. ఇంతలో గాబరాగా నడుచుకుని వచ్చిన రాధ పెద్దగా ఏడుస్తూ అన్నయ్య కాళ్ళ దగ్గర అమాంతం వాలిపోయి, అన్నయ్య, మోహిని ఎంత పని చేసిందో తెలుసా అన్నయ్య?
అలా రాధ హఠాత్తుగా వచ్చి పడేసరికి మహేంద్ర ఉలిక్కిపడి, ఏం జరిగిందమ్మా? మోహిని ఏం చేసింది? ఈ ఇంటి వారసుడిని పొట్టన పెట్టేసుకుందన్నయ్యా. మహేంద్ర కళ్ళు ఆశ్చర్యంగా విప్పార్చుకున్నాయి. ఏం జరిగింది అరుంధతి? మాటల్లో గాంభీర్యం. అరుంధతి కూడా ఏడుస్తూ, ఏం చెప్పమంటారు, నా తెలివి తక్కువతనమే ఈరోజు నా మనవడిని నాకు కాకుండా చేసింది. నేను మోహినిపై చూపించిన ఆ జాలే మన కుటుంబానికి శాపంలా మారిందండి. మోహిని సునంద తాగే పాలలో విషం కలిపి మన మనవడిని మనకు దూరం చేసిందండి. మహేంద్ర కోపంతో రగిలిపోతూ, అవునా, మీరు చెప్పేది నిజమా? అవునన్నయ్యా అని రాధ మళ్ళీ గొల్లుమనేసరికి వెంటనే మహేంద్ర కళ్ళు నిప్పు కణికల్లా ఎర్రపడ్డాయి. ఆ కోపంలోనే వేగంగా మోహిని ఉన్న గదికి వెళ్ళారు. మోహిని పడుకుని ఉంది. గదిలో అడుగుపెట్టిన మహేంద్ర బిగ్గరగా మోహిని అని అరుస్తారు. ఉలిక్కిపడి లేస్తుంది మోహిని. వసుంధర గుండెల్లో భయం మొదలై నిశ్శబ్దంగా ఉండిపోయింది. మహేంద్ర కోపంగా మోహిని దగ్గరకు వెళ్ళి, సునంద తాగే పాలల్లో విషం కలిపావా? మోహిని అమాయకంగా, విషమేంటి మావయ్య, మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అని ఏమీ ఎరగనట్లు నటిస్తూ లెగిసి కూర్చుంటుంది. రాధ గట్టిగా కాంతమ్మ అని అరుస్తుంది. కాంతమ్మ క్షణంలో ఆ గదిలో వాలిపోతుంది. కాంతమ్మ, నిన్న ఏం జరిగిందో అయ్యగారికి వివరంగా చెప్పు అంటుంది అరుంధతి కోపంగా. కాంతమ్మ భయపడుతూ అంతా చెబుతుంది. అది విన్న మోహిని, కాంతమ్మ, ఎందుకలా అబద్ధం చెబుతున్నావు? ఓహో, నా మీద లేనిపోని నిందలు మోపి నన్ను మళ్ళీ దోషిని చేసి ఇంట్లోంచి గెంటెయ్యడానికి ఈ పన్నాగం పన్నారన్నమాట అంటూ మంచం మీద నుంచి నెమ్మదిగా కిందకు దిగుతుంది. అలా దిగేటప్పుడు పొరపాటున మంచంపై ఉన్న దిండుకు చేయి తగిలి జారి కింద పడుతుంది. ఆ దిండుతో పాటు ఒక చిన్న సీసా కూడా పడి కాల్ మహేంద్ర కాళ్ళ దగ్గరకు దొర్లుకుంటూ వస్తుంది. ఇప్పుడు కూడా మోహిని చెప్పిన అబద్ధం ఎక్కువసేపు నిలవలేదు. అదేంటో చూద్దామని మహేంద్ర ఆ గాజు సీసాను చేతిలోకి తీసుకుని పరీక్షిస్తున్నారు. మోహినిలో కూడా భయం మొదలై దొరికిపోయామన్నట్లు బిత్తర చూపులు చూస్తుంది. మహేంద్ర చేతుల్లోంచి ఆ సీసాను లాక్కున్న రాధ ఆవేశంగా మోహిని చెంప మీద గట్టిగా కొట్టి, ఇంకా ఎందుకే మమ్మల్ని మోసం చేస్తావు? ఈ విషయంతోనే కదా మా కలలన్నీ కల్లలు చేసేశావు. నీకేం పాపం చేసిందనే నా కూతురికి ఇంత అన్యాయం చేశావు అని అడిగేసరికి మహేంద్రకు మోహినిపై చాలా కోపం వస్తుంది. ఇంత ఉన్మాదం పగతో రగిలిపోతున్న మోహినిని క్షమించి లాభం లేదనుకుని నిర్ణయించుకుని నెలలు నిండిన గర్భవతి అని కూడా చూడకుండా జుట్టు పట్టుకుని బయటకు ఈడ్చుకు వస్తారు. అది చూసి తట్టుకోలేని వసుంధర మహేంద్ర, ఈ ఒక్కసారికి క్షమించరా, నీ కాళ్ళు పట్టుకుంటాను. మహేంద్ర కోపంగా వెనక్కి తిరిగి కళ్ళెర్రజేసి, నువ్వు నోర్ముయ్యమ్మా, ఇంకా ఒక్క మాట నీ నోటి నుండి వచ్చినా నిన్ను కూడా నిర్దాక్షిణ్యంగా ఇంటిలోంచి బయటకు గెంటేస్తాను అంటారు. అలా మోహినిని ఈడ్చుకు వెళ్తున్నారు. మోహిని ఏడుస్తూ, మావయ్య వేగంగా లాగొద్దు, నా బిడ్డకు ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను. మహేంద్ర ఆ మాటలనేమి పట్టించుకోకుండా మెట్లపై నుంచి మోహినిని గబగబా తీసుకొస్తూ, నీ పాపపు సంతానం కోసమే నువ్వింతలా తల్లడిల్లిపోతుంటే మరి సునంద ఎంత కుమిలిపోతుందో అర్థం కాలేదా నీకు? నన్ను క్షమించండి మావయ్య, ఇంకెప్పుడు ఇలా చెయ్యను. నువ్వు ఒళ్ళంతా విషాన్ని నింపుకున్న సర్పానివి మోహిని, నిన్ను ఇంకా ఈ ఇంట్లో ఉంచితే నా వంశానికే ప్రమాదం. ఇప్పుడు ఇంట్లోంచి గెంటేస్తే నేను ఎక్కడికి వెళ్తాను? మావయ్య, నాకు బిడ్డ పుట్టే వరకు దయచేసి ఇక్కడ ఉండనివ్వండి. ఆ తర్వాత నా బిడ్డను తీసుకుని నేనే ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని దీనంగా వేడుకుంటుంది. ఇక నీకు క్షమించమని అడిగే అర్హత లేదు. మళ్ళీ ఈ జన్మలో ఈ గుమ్మం తొక్కితే నా చేతులతో నేనే నిన్ను చంపేస్తాను మోహిని, పో ఇక్కడ నుంచి అంటూ మోహినిని మెడ పట్టుకుని బయటకు గెంటేస్తారు. బయట అప్పటికే మహేంద్ర కోసం చాలామంది జనం ఎదురు చూస్తున్నారు. అందరూ మహేంద్ర కడుపుతో ఉన్న మేనకోడలని అలా గెంటెయ్యడం చూసి నివ్వెరబోయి కళ్ళు తేలేశారు. అయినా మహేంద్ర ఏమాత్రం జాలి చూపకుండా అక్కడ ఉన్న జనంతో, అందరూ వినండి, ఈ రోజు నుంచి ఈ మోహిని నా మేనకోడలు కాదు. ఇది ఒక విశ్వాసం లేని కుక్క, పాము కన్నా ప్రమాదకరమైన జీవి. ఇది నా ఇంటి వారసుని నిర్దాక్షిణ్యంగా పొట్టన పెట్టుకుంది. ఇది చేసిన పనికి నేను వేస్తున్న శిక్ష ఏమిటంటే, దీనిని పొరపాటును కూడా ఎవ్వరూ చేరదీయకూడదు. దీనిపై జాలిపడి ఒక్క ముద్ద భిక్ష కూడా వెయ్యకూడదు. ఇది ఈ రోజు నుండి అందరూ ఉన్న అనాథల్లా దిక్కు మొక్కు లేకుండా కుళ్ళి కుళ్ళి ఏడవాలి అని కృష్ణశర్మ వైపు చూస్తూ, ఇప్పుడే ఈ విషయం ఊరంతా చాటింపు వేయించండి శర్మ, దీన్ని వీలైనంత దూరంగా గెంటేయండి అని ఆజ్ఞ వేసి వెనక్కి కూడా తిరిగి చూడకుండా లోపలికి వచ్చేస్తారు. మహేంద్ర కోపం చూసి ఇంట్లో ఏ ఒక్కరూ కూడా ఇదేమి తీర్పని ప్రశ్నించరు. మోహిని వల్ల కొడుకుని కోడలిని దూరం చేసుకుని మనసులో కుమిలిపోతున్న కృష్ణశర్మ కూడా మోహినిపై కోపంతో సమయం దొరికింది కదా అన్నట్లు మోహిని చేయి పట్టుకుని కోట ప్రాంగణం నుంచి చాలా దూరానికి తీసుకెళ్ళి, అమ్మా దయచేసి నీకు సిగ్గుంటే మళ్ళీ ఈ ఊళ్ళో అడుగు పెట్టకు. నీ దయ వల్ల పచ్చగా కలకల్లాడాల్సిన ఇల్లు కాస్త మనుషులు మసలుతున్న శ్మశానాల్లా మారిపోయాయి అంటూ మోహినిని అనరాని మాటలని అక్కడి నుంచి వెనక్కి వచ్చేస్తారు.
మోహినికి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు. ఆ ఊళ్ళో అందరూ మోహినిని ఒక రాక్షసిని చూస్తున్నట్లు చూస్తూ తూటాల్లాంటి మాటలతో మోహినిని చిత్రవ్యధకు గురిచేస్తున్నారు. ఆ అవమానాన్ని తట్టుకోలేని మోహిని ఏడుస్తూ దిక్కు లేకుండా నడుచుకుంటూ తన ఊళ్ళో అడుగు పెడుతుంది. అక్కడ కూడా మోహినికి చుక్కెదురే వచ్చింది. మోహినిపై కనీసం జాలి కూడా ఎవరూ చూపించట్లేదు. పైగా తప్పుడు పని చేసి తల్లిదండ్రులను చంపేసింది అని ఆడిపోసుకుంటున్నారు. ఇక ఈ అవమానాలన్నీ తట్టుకోలేని మోహిని పట్నంలో ఉన్న దత్త దగ్గరకు వెళ్ళి క్షమించమని అడిగి తనకు పుట్టబోయే బిడ్డను చేరదీయమని వేడుకుందామని పట్నం వెళుతుంది. మోహిని పట్నం వెళ్ళినప్పటికీ దత్త ఎక్కడున్నాడో తెలియక చాలా ఇబ్బంది పడుతుంది. తినడానికి తిండి లేక ఆదరించి అక్కున చేర్చుకునే మనుషులు కరువై నరకం అనుభవిస్తుంది. అలా సిగ్గు అభిమానం పక్కన పెట్టి వాళ్ళని వీళ్ళని అడుక్కుంటూ పొట్ట నింపుకుని రోజులు గడుపుతుంది. దత్త ఆచూకీ మాత్రం మోహినికి తెలియలేదు. మోహిని జీవితంలోనే అత్యంత గడ్డు కాలాన్ని అనుభవిస్తూ కాలం గడుపుతుంది. ఇంతలో మోహినికి ఒకరోజు నొప్పులు మొదలయ్యాయి. నొప్పిని భరించలేక రోడ్డుపైనే పడి గిలగిలా కొట్టుకుంటుంది. అది చూసి ఆ దారిన వెళుతున్న ఒక పెద్దావిడ మోహినిని పక్కనే ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లి పురుడు పోయిస్తుంది. మోహినికి పండంటి ఆడబిడ్డ పుడుతుంది. ఆ బిడ్డను చూసుకున్న మోహిని కళ్ళలో చాలా కాలం తర్వాత సంతోషం కనిపిస్తుంది. అక్కడ ఉన్న మూడు రోజులు మోహినికి ఆ పెద్దావిడే తోడుగా ఉంటూ అన్నీ జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇంతలో హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళే సమయం వచ్చింది. ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితి. తనకు ఇంత సహాయం చేసిన ఆ పెద్దావిడనే తనను తన బిడ్డను చేరదీయమని వేడుకుంటుంది. కానీ ఆవిడకే రోజు గడవని పరిస్థితి. కాబట్టి మోహినిని చేరదీయడం కుదరదని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోతుంది ఆ పెద్దావిడ. ఇక చేసేదేం లేక తన ఒక బిడ్డను ఎత్తుకుని ఏడుస్తూ హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి ఎవరైనా జాలి చూపకపోతారా అని మనసులో దేవుణ్ణి వేడుకుంటూ దీనంగా అటు ఇటు చూస్తుంది. ఇంతలో దేవుడు కరుణించినట్లుగా కాస్త దూరంలో దత్తశర్మ కనిపిస్తాడు. దత్తను చూసిన మోహిని పట్టరాని సంతోషంతో తన బిడ్డ వైపు చూసి, తల్లి, మీ నాన్న దొరికేశారు అంటూ కోటి ఆశలతో దత్తా దత్తా అని పిలుస్తూ దత్త వైపుకు అడుగులు వేస్తుంది. అలా మోహిని సంతోషంగా దత్తను పిలుస్తూ ముందుకు వెళుతుంది. మోహిని పిలుపు దత్త చెవిన పడింది. మోహిని గొంతును వెంటనే గుర్తుపట్టిన దత్త వెనక్కి తిరిగి తన దగ్గరకు వస్తున్న మోహినిని చూస్తాడు. చేతిలో చంటి బిడ్డతో అలా నడిచి వస్తున్న మోహినిని దత్త చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. మోహిని చాలా మారిపోయింది. ఒకప్పుడు తన వైపు నుంచి చూపు తిప్పుకోలేనంత ముగ్ధ మనోహరమైన రూపంతో ఆకట్టుకునే మోహిని ఇప్పుడు జీవం లేని కళ్ళతో బాగా నీరసించిపోయినట్లు కనిపిస్తుంది. అది చూసి దత్త మనసు బలంగా ఎవరో అదిమి పట్టినట్లు అనిపిస్తుంది. కానీ దత్తలో ఆ క్షణమే భయం కూడా మొదలైంది.
ఎందుకంటే కొంచెం సమయం ముందు భూపతివర్మ కూడా అక్కడే దత్తకు కనిపిస్తాడు. ఇప్పుడు మోహిని తన దగ్గరకు వచ్చి ఏదైనా మాట్లాడితే ఆ విషయం భూపతివర్మ కంటపడితే మళ్ళీ కొత్త కష్టాలు మొదలవుతాయన్న భయంతో అక్కడి నుండి జారుకుందామనుకుంటాడు. కానీ ఇంతలో మోహిని దత్త దగ్గరకు వచ్చేస్తుంది. దత్తను చూడగానే అప్పటి వరకు అనుభవించిన క్షోభను మనసులో దాచిపెట్టలేక ఒక్కసారిగా గుక్కపెట్టి ఏడుస్తూ, దత్తా, నన్ను క్షమించు. నేను నీకు చేసిన అన్యాయానికి నేను నా తల్లిదండ్రులను కోల్పోయాను, అయిన వాళ్ళందరినీ కోల్పోయాను, మొత్తం జీవితాన్నే కోల్పోయాను దత్తా, నన్ను క్షమించు అని బిడ్డను చూస్తూ, ఇదిగో దత్తా మన బిడ్డ అని దత్త చేతికి ఆ పసిబిడ్డను ఇవ్వబోతుంది. నిజానికి దత్తకు కూడా మోహినిపై కాస్త కోపం పోయి జాలి మొదలైంది. దత్త మనసులో ఆ బిడ్డను ఎత్తుకోవాలన్న ఆశ మనస్ఫూర్తిగా ఉంది. దత్త వెంటనే ఆ బిడ్డ కోసం చేయి చాపుతూ ఎక్కడైనా భూపతివర్మ కనిపిస్తాడేమో అనే భయంతో ఒకసారి అటూ ఇటూ దిక్కులు చూస్తున్నాడు. ఇంతలో దత్తకు భూపతివర్మ కాస్త దూరంలో కనిపిస్తాడు. అంతే, దత్త ఆ బిడ్డను ఎత్తుకోవాలన్న ఆశను వదులుకుని రాని కోపాన్ని నటిస్తూ, మోహిని, నువ్వు చేసిన ద్రోహం చాలు. నిన్ను నమ్మి మళ్ళీ మోసపోలేను. దయచేసి నీ బిడ్డను తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో. నీ వల్ల నేను కూడా నా తల్లిదండ్రులకు దూరమై అనుక్షణం నరకమే అనుభవిస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు నా జీవితంలోకి నువ్వు అడుగు పెడితే నా భార్యా బిడ్డలకు కూడా దూరం అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది అని చేతులు జోడించి మోహినిని వేడుకుంటాడు దత్తశర్మ. దత్త మాటలు విన్న మోహిని దుఃఖం రెట్టింపయింది. దత్త, అలా అనకు దత్త, నాకిప్పుడు ఎవరూ లేరు. కనీసం ఈ బిడ్డను పోషించే దారి కూడా నాకు కనిపించట్లేదు అని గుక్క పెట్టి ఏడుస్తుంది. ఆ ఏడుపు చూసిన దత్తకు కూడా బాధగా ఉన్నప్పటికీ పైకి మాత్రం, వద్దు మోహిని, నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు, దయచేసి నన్ను వదిలేయ్ అంటూ ముందుకు వెళ్ళబోతుంటే మోహిని వెంటనే దత్త కాళ్ళపై పడి, దత్తా, నన్ను నా బిడ్డను ఇలా నడి రోడ్డు మీద అనాథలా వదిలేసి వెళ్ళకు దత్తా అని వేడుకున్నప్పటికీ భూపతివర్మకు జడిసి దత్త మోహినిని వదిలించుకుని ముందుకు వెళ్ళిపోతాడు. ఎంతమంది అవమానించినా తట్టుకుని నిలబడ్డ మోహిని ఎంత ప్రాధేయపడ్డా దత్త ఇలా వదిలేసి వెళ్ళినందుకు మాత్రం అస్సలు తట్టుకోలేక చనిపోదామని నిర్ణయించుకుంటుంది. కానీ తన బిడ్డ ముఖం చూసి కాస్త ధైర్యం తెచ్చుకుని ధారల్లా కారుతున్న కన్నీటిని తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా కాస్త సమయం గడిచిపోయింది. భూపతివర్మ వెళ్ళిపోయాడని తెలుసుకున్న దత్త మళ్ళీ అక్కడకు వచ్చి మోహిని కోసం తీవ్రంగా వెతుకుతాడు. కానీ ఆ చుట్టుపక్కల ఎక్కడా మోహిని కనపడదు. అక్కడ ఉన్న వాళ్ళందరినీ మోహిని గురించి అడుగుతూ ఎంత వెదికినా మోహిని కనిపించకపోయేసరికి భారంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
మోహినికి మాత్రం తన బిడ్డ కోసం ఎలాగైనా బ్రతకాలన్న ఆశ, తన బిడ్డను బ్రతికించుకోవాలన్న ఆశ. కానీ ఈ పట్నంలో ఎవ్వరూ తనపై జాలి చూపరని అర్థమైన మోహిని ఆ క్షణంలో అమ్మమ్మ వసుంధర గుర్తుకు వచ్చి, ఇప్పుడు నన్ను అమ్మమ్మ మాత్రమే చేరదీస్తారు, మావయ్య కాళ్ళ మీద పడి ప్రాధేయపడితే నా బిడ్డపై తప్పకుండా జాలి చూపిస్తారు, ఇప్పుడే భైరవపురం వెళ్ళిపోతాను అనుకుంటూ ఆ పసికందు వైపు చూసి, నువ్వేం బాధపడకు తల్లి, మీ నాన్న నిన్ను వద్దనుకున్నంత మాత్రాన నీకు ఎవరూ లేరనుకుంటున్నావా? నీకు చాలామంది బంధువులున్నారు, ఇప్పుడే నిన్ను వాళ్ళ దగ్గరకు తీసుకువెళ్ళిపోతాను, నువ్వు అనాథవు కాదు అని భైరవపురం బయలుదేరుతుంది. ఇక్కడ భైరవపురంలో మహేంద్ర భూపతి కోటలో మళ్ళీ కాస్త అప్పుడే ఆనందపు ఛాయలు కనిపిస్తున్నాయి. సునంద మళ్ళీ నీళ్లు పోసుకుంది అన్న వార్త అందరిలో సంతోషాన్ని తెచ్చిపెట్టింది. కానీ మనం ఈ క్షణం నవ్వుతున్నప్పటికీ మరుక్షణం నవ్వగలమో లేదో ఆ దేవుడికి మాత్రమే తెలుస్తుంది. పట్నం నుంచి చాలా కోపంగా చికాకుగా ఇంటికి వచ్చిన భూపతివర్మ మనసు కూడా ఈ విషయం తెలిసి కాస్త కుదుట పడుతుంది. సమయం సాయంత్రం తొమ్మిది గంటలు. ఊరంతా నిద్రపోతుంది. భూపతివర్మ కుటుంబం కూడా ఆ రోజే కాస్త మనశ్శాంతిగా పడుకున్నారు. ఇంతలో ఎవరో సింహద్వారాన్ని గట్టిగా కొడుతున్న శబ్దం అవుతుంది. చాలాసేపు అలా కొట్టేసరికి ఒక్కొక్కరి ఒక్కొక్కరిగా అందరికీ మెలకువ వస్తుంది. కానీ ఈ సమయంలో ఎవరు వచ్చారు అనుకుంటూ మహేంద్ర అరుంధతులు పైనుంచి దిగుతున్నారు. కింద ఉన్న తమ గదిలోంచి సునంద భూపతివర్మలు కూడా హాల్లోకి వచ్చారు. ఈ సమయంలో ఎవరంటావు బావా? సునంద భూపతిని అడుగుతుంది. నేను వెళ్ళి చూస్తాను, నువ్వు పడుకో సునంద అని నెమ్మదిగా తలుపు దగ్గరకు వెళుతున్నాడు భూపతి. ఇంతలో మహేంద్రవర్మ జంట కూడా కిందకు దిగుతారు. భూపతి నెమ్మదిగా తలుపుకు ఉన్న గడియ తూ గడియ తీసి చూడగానే గుమ్మం బయట చేతిలో పసిబిడ్డతో మోహిని నుంచుని ఉంది. మోహినిని చూసిన వెంటనే మళ్ళీ భూపతివర్మకు నరాలు తెగిపోయేంత కోపం వచ్చేస్తుంది. ఆ కోపంతోనే, మళ్ళీ ఎందుకు వచ్చావే? గంభీరంగా అడుగుతాడు. భూపతిని చూసి మోహిని భయంతో వణికిపోతుంది. ఇంతలో మహేంద్ర కూడా మోహినిని చూసి, నిన్ను జన్మలో ఈ ఇంట్లో అడుగు పెట్టద్దని చెప్పాను కదా. మావయ్య, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఏ తప్పు చేయను. అన్నం తిని మూడు రోజులైంది మావయ్య, ఆకలితో ప్రాణం విలవిలలాడిపోతుంది. దయచేసి మమ్మల్ని కూడా మీతో ఉండనివ్వండి అని మోహిని అడిగేసరికి భూపతిలో భయం మొదలై, నాన్నగారు, దాని మాయమాటలు నమ్మకండి. పొద్దుటే అది దత్తతో కలిసి తిరగడం నేను పట్నంలో నా కళ్ళారా చూశాను. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికొచ్చి నాటకాలు ఆడుతుంది. దానిని మీరు బయటకు గెంటేస్తారా లేక నన్ను గెంటేయమంటారా? మోహిని ఏడుస్తూ, బావా, నువ్వు చూసింది అబద్ధం, నేను దత్తని ఈరోజే కలిశాను అని చెబుతుండగా మహేంద్ర కోపంగా, నీకు ఈ జన్మకు బుద్ధి రాదా? మా వంశంలో చెడపుట్టావు కదే.
నాన్నగారు, దీనిని ఇప్పుడే బయటకు గెంటేయండి. లేకపోతే మన ముఖాల్లో చిరునవ్వుని అమాంతం మింగేసే అనకొండ ఇది. జాలి పడ్డామో మనల్ని మింగేస్తుంది. అయ్యో, నేను మారిపోయాను బావా, నన్ను నమ్మండి, నా బిడ్డ మీద ఒట్టు అని వేడుకుంటుంది. కానీ భూపతికి ఉదయం మోహినిని దత్తను ఒకచోట చూసేసరికి మోహినిపై అసహ్యం ఇంకాస్త పెరిగి భయంకరమైన కోపంగా మారి బయటకు వచ్చి పై మెట్టు మీద నుంచున్న మోహినిని జుట్టు పట్టుకుని కిందకు బలంగా నెట్టేస్తాడు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.